Kondaveedu Fort అని ఒకటి ఉంది గుంటూరులో. హెల్మెట్ వాడండి, సురక్షితంగా ఉండండి.
ఈ ఊరి పేరు ఫిరంగిపురం అంటారండి. గుంటూరుకి సమీపంలో ఉంది. ఈ ఊర్లోకి వచ్చిన తర్వాత సెంటర్ నుంచి లెఫ్ట్ కట్ చేసామంటే కొండవీడు రోడ్డు వస్తుంది. ఇదే అండి కొండవీడుకి వెళ్ళే మార్గం. ఇక్కడ టికెట్ అయితే తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ నుంచి సుమారుగా ఒక ఐదు కిలోమీటర్లు అయితే పైకి వెళ్ళాలంటే అండి. టికెట్ వచ్చేసి మనిషికి ఇరవై, మన పర్సనల్ వెహికల్కి ఒక ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడికి రావాలంటే ఖచ్చితంగా పర్సనల్ వెహికల్ అయితే ఒకటి ఉండాలి, లేదంటే ఒక ఆటో అయినా మాట్లాడుకొని రావాలి. ఇంకా మనం వెళ్ళే దారిలో ఇట్లాంటి వ్యూ పాయింట్స్ అయితే కొన్ని కనపడతాయండి. మనం అట్లా వెళ్ళి మంచిగా ఫోటోలు దిగొచ్చు, వ్యూస్ అయితే చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం వెళ్ళబోయేది కొండవీడండి. అంటే ఇంతకు ముందు ఆ కొండ పైన రాజులు పరిపాలించారు. ఇక పైకి ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేస్తే ఆర్చ్ ఒకటి ఉంది. ఈ ఆర్చ్ పైన పులి ఉంది కదా, ఆ పులికి తోక అయితే లేదండి. ఇక్కడ ఈ ఆర్చ్ దాటి రాగానే ఎడం పక్కన ఒక కోట ఉంది. పదమూడు వందల ఇరవై ఐదులో ప్రోలారెడ్డి అనే ఒక కాపు నాయకుడు ఇక్కడ రెడ్డి రాజ్యాన్ని స్థాపించాడు. అప్పుడే ఇక్కడ కోటలన్నీ నిర్మించుకొని దాదాపుగా వంద సంవత్సరాల పైనే పరిపాలించారండి. ఆ తరువాత ఈ రాజ్యాన్ని గజపతి రాజులని, శ్రీకృష్ణ దేవరాయలని, చివరికి బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ అనంతరం దీన్ని పర్యాటక ప్రాంతంగా మార్చారు. అప్పట్లో రెడ్డి రాజుల్లో ఒక రాజైన అనవేమారెడ్డి గారి స్టాచ్యూ అయితే ఇక్కడ ఉంది. ఆ పక్కనే ఎవరెవరు ఎంతకాలం పరిపాలించారు ఇక్కడైతే బోర్డుల పైన ఉందండి. ఇక్కడ ఈ కొండవీడికి ఎక్కువగా ప్రేమ జంటలు అయితే వస్తూ ఉంటారండి. మీకైతే కనపడుతూ ఉంటారు. అసలు విదేశాల్లో చూడండి ఎంత చక్కగా ఎంత ఫ్రీగా తిరుగుతారో, కానీ మన దేశంలో మాత్రం ఇలా వచ్చేసి ఎవరికి తెలియకుండా అదేదో భయపడతా చేస్తున్నట్టు ఉంటుందండి. నాకు అదొక్కటి నచ్చలేదు. ఎప్పుడైతే నీకు బాధ్యత తెలుస్తుందో అప్పుడే వీటిలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. నీవు నీ సొంత కాళ్ళ మీద ఎప్పుడైతే నిలబడతావో అప్పుడు ఆటోమేటిక్గా దానికి పరిష్కారం దొరికినట్టే. దీనికి ప్రభుత్వాలు ఏం చేయలేవు, మీ తల్లిదండ్రులు ఏం చేయలేవు. ఎందుకంటే నిన్ను ఒకళ్ళు పోషిస్తున్నప్పుడు నువ్వు వాళ్ళ ఆధీనంలో ఉంటావు, నువ్వు ఒకరిని పోషిస్తున్నప్పుడు వాళ్ళు నీ ఆధీనంలో ఉంటారు. కాబట్టి నువ్వు ఫస్ట్ లైఫ్లో ఎలా పైకి రావాలనేది ముందే ఆలోచించు. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్ ఉన్నాయి, అక్కడ వాళ్ళు ఒక ఇంత ఏజ్ రాగానే పిల్లల్ని వదిలేస్తారు, ఇండిపెండెంట్గా బతకండి అంటారు. కానీ మన సైడు అమ్మ నాన్న మీదే ఆధారపడి బతుకుతూ ఉంటాం. సో అది మార్పు రావాలి. ఆ మార్పు కూడా మన మంచి కోసమే. ఆ మార్పు వచ్చిన రోజు ఖచ్చితంగా ఇలాంటివన్నీ మారతాయని నేనైతే బలంగా నమ్ముతున్నాను. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
ఈ
కొండవీడు కోట మొత్తం చూడాలి అంటే కనుక ఈ కొండ ఎక్కి పైకి వెళ్తే మనం చూడొచ్చండి వ్యూ. అందుకనే పైకి వెళ్ళిపోతున్నాను.
ఇక పైకి వస్తే టాప్ వ్యూ అయితే ఇదండి, మొత్తం కనపడుతుంది ఇక్కడ నుంచి. అప్పట్లో రాజులంట ఈ పైనుంచి చూస్తే ఈ గుంటూరు నుంచి తెనాలి, నరసరావుపేట వరకు కూడా కనపడేదంట. ఇంకా మీకు ఆ దూరంగా జూమ్ చేస్తే కనపడుతుంది చూస్తున్నారు కదా, మెయిన్ రాజు కోట అంటే అండి అది. అప్పట్లో రెడ్డి రాజులు అక్కడుండి పరిపాలించే వాళ్ళంట. చాలా వరకు శిథిల వ్యవస్థలోకి వెళ్ళిపోయినాయండి, మనకు కొంత భాగమే మిగిలింది. ఏ మాటకు ఆ మాట అప్పట్లో ఈ కొండపైన ఇంత నిర్మించి ఇంత చేశారంటే చాలా గొప్ప విషయం. ఇది మన గుంటూరులో ఉండడం మనందరికీ గర్వకారణం.